హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం మాల్ రోడ్లో ఉన్నాం. మన మనాలిలోని మాల్ రోడ్లో ఉన్నాం. చాలా అద్భుతమైనటువంటి ఇది ప్లేస్ ఇది. ఈ మాల్ రోడ్ చూడండి ఒకసారి. అన్ని రకాలైనటువంటి అన్ని రకాలైనటువంటి ఐటమ్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి. ఇక్కడ చాలా టూరిస్ట్ అందరూ కూడా ఇక్కడికి విచ్చేసి వాళ్ళకి ఏం కావాలో అవి కొనుక్కునే ప్లేస్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఇది మాల్ రోడ్ మనాలి. ఎప్పుడూ ఇలాగే డెకరేషన్తో ఉంటుంది. చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. మన దేశ విదేశాల నుంచి వస్తుంటారు, రాష్ట్ర వివిధ రాష్ట్రాల నుంచి, దేశ విదేశాల నుంచి కూడా ఈ ఏరియాకి వస్తారు. మనాలి వచ్చారంటే డెఫినెట్గా మాత్రం మాల్ రోడ్డు మాత్రం డెఫినెట్గా వాళ్ళు టచ్ చేసే తీరుతారు. ఇక్కడ చాలా అన్ని రకాలైన ఐటమ్స్ చూడండి. షాపింగ్ చూసారా, చాలా అద్భుతమైనటువంటి ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి మాల్ రోడ్లో. మాల్ రోడ్లోని దొరకని ఐటమ్ అంటే ఏమి ఉండదు. చిన్నపిల్లల వస్తువుల నుంచి పెద్దవాళ్ళ వస్తువుల వరకు ఏ ఎన్నో రకాల ఫుడ్ ఐటమ్స్ అయితేనేమి, స్టేషనరీ ఐటమ్స్ అయితేనేమి, జ్యువెలరీ ఐటమ్స్, ఇమిటేషన్ బట్టలు, ఎన్నో రకాలైన ఐటమ్స్ ఇక్కడే ఫా చైనీస్ ఫాస్ట్ ఫుడ్స్ కానీ అన్ని రకాలైనటువంటి అన్నీ కూడా ఇక్కడే ఉంటాయండి. డెఫినెట్గా ఇది చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూసారా. ఎన్నో అద్భుతమైనటువంటి రకాల షాపింగ్స్ చూడొచ్చు. అలాగే ఇక్కడ మంచి ఒక మంచి మగవారి కోసం మంచి డ్రెస్సింగ్ షాప్స్ ఉన్నాయి. ఇలాగే చూడండి, మంచి ఈ షాల్వాస్ అంటారు అనమాట. మాల్ రోడ్ చూస్తున్నారు కదా, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇక్కడ మాల్ రోడ్లో ఒక పచ్చని చెట్లు, సెంటర్ రోడ్డు సెంటర్లో పచ్చని చెట్లు ఉన్నాయి. అలాగే రోడ్డుకి ఇటువైపు అటువైపు కూడా మంచి మాల్స్ ఉన్నాయి. దీనికే మంచి మాల్స్ ఉన్నాయి, అందుకే దీన్ని మాల్ రోడ్ అని అంటారు. ఇక్కడ వివిధ రకాలైనటువంటి దేశ విదేశాలకు వచ్చిన అందరూ అందరూ కూడా మనాలి వచ్చిన తర్వాత ఎలా అయితే ఆ మంచు కొండలు విజిట్ చేస్తారో అలాగే ఇక్కడికి వచ్చి కూడా ఈ రకరకాలైనటువంటి మాల్స్ని కూడా విజిట్ చేస్తుంటారు. చూడొచ్చు, చాలా చక్క బ్యూటిఫుల్ ఒక చాలా మంచి కాస్ట్యూమ్స్ అయితే దొరుకుతాయి ఇక్కడ. ఇవి చూస్తున్నారు కదా, చలి కోసం చిన్నపిల్లల కోసం కానీ పెద్దవాళ్ళ కోసం కానీ హెడ్ గ్లౌజులు ఇవి. అంటే చెవిలోకి చలి పట్టకుండా ఉండడానికి వీటిని ఉపయోగిస్తారు. ఒక ఫ్రూట్ షాప్ చూడండి, హెచ్పి ప్రెస్ జ్యూస్ బార్ అంటే ఇది. ఎంత అందంగా పేర్చారు చూడండి, చూసారా. చుట్టూ కూడా పైనాపిల్స్ ఉన్నాయి. అలా పైనాపిల్స్ టోటల్గా వీళ్ళు జ్యూస్ మొత్తం అన్ని రకాల పళ్ళు చూసారు, ఎంత అద్భుతంగా పేర్చారు వీళ్ళు. సో చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి మంచి షూస్ అయితే దొరుకుతున్నాయి, బ్యూటిఫుల్ షూస్ అయితే దొరుకుతున్నాయి చూడండి. ఇక్కడ చిన్నపిల్లలు పెద్దవాళ్ళకి అన్ని రకరకాల షూస్ దొరుకుతున్నాయి. అలాగే ఇక్కడ చిన్న పెయింటింగ్స్ కూడా అమ్ముతున్నారు చూడండి ఇక్కడ. అలా పెయింటింగ్స్ చాలా అద్భుతమైన పెయింటింగ్స్ అమ్ముతున్నారు ఇక్కడ. మగవారి కోసం అయితే చాలా మంచి కాస్ట్యూమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. మగవారి కోసం చాలా అద్భుతమైన కాస్ట్యూమ్స్ ఇక్కడ ఉన్నాయి. మంచి మంచి టీ షర్ట్స్ అయితే ఉన్నాయి ఇక్కడ.
చూడండి, టీ షర్ట్స్ అన్నీ, T shirts, sweaters, next night pants మొత్తం చాలా మంచి కలర్ఫుల్తో ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఇక్కడైతే మాత్రం. ఇక్కడ మీరు చూడొచ్చు, స్పాట్లోనే టీ ప్రింట్ చేసి టీ కప్స్ కానీ మీద కానీ, టీ షర్ట్స్ మీద కానీ, ఆ పిల్లోస్ మీద కానీ మొత్తం అన్ని రకాల వెంట వెంటనే స్పాట్లోనే వేసి ఇచ్చేస్తారు. ఏ ఫోటో చూపిస్తే ఆ ఫోటోతోనే ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చూపించి ఇచ్చేస్తారు. స్పాట్లోనే అవుతుంది. చూసి అంత స్పాట్ జల్దీ జల్దీగా అవుతుంది ఇక్కడ, ఎటువంటి లేట్ అయితే ఉండదు. మనం ఉన్నప్పుడు వెంటనే వాళ్ళు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ మీదే వెంటనే స్పాట్లో చేసిస్తారు. ఇక్కడ చూడండి, ఒక ఫోటో తీశారు, ప్రింట్ తీశారు, టీ షర్ట్ మీద పెట్టారు, అంతే. అది హీట్ అయిన తర్వాత ఆ ప్రింట్ ఆ ప్రింట్ అనేది ఆ టీ షర్ట్ టీ షర్ట్ మీద పడుతుంది. అది కప్స్ మీద అయితేనేమి, టీ షర్ట్ మీద అయితేనేమి, దేని మీదైనా సరే వాళ్ళు స్పాట్లోనే వెంట వెంటనే ఇన్స్టెంట్గా చేసి ఇచ్చేస్తారు. ఓకే, రెడీ అయిపోయింది. చూశారు కదా ఎంత షార్ట్గా రెడీ అయిపోయింది ఇది. మీరు చూస్తున్నారు మనాలి మమూస్, I love Manali ఉంటుంది. మనాలిలోని మమూస్ అంటే చాలా ఫేమస్. ఆ తరువాత మాల్ రోడ్లోకి వచ్చేసరికి వీళ్ళకి ఒక బ్రాండ్ ఉంది, మనాలి మమూస్ అనే బ్రాండ్ ఉందన్నమాట. ఇక్కడ చాలా అద్భుతంగా తయారు చేస్తారు, చాలా బాగుంటుంది తినడానికి. ఇందులో మనకి వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది మనాలి మమూస్. I love Manali. ఇక్కడికి మనాలి మాల్ రోడ్కి వచ్చిన వారు డెఫినెట్గా ఇక్కడ ఈ మమ్మూస్ దగ్గర డెఫినెట్గా టేస్ట్ చేస్తారు. ఇది ఇదే మమ్ము అంటే ఇదే చూడండి, ఇది మమ్ము అంటారు దీన్ని. ఇదే మార్కెట్లో చూసారా, yellow capsicum and red caps capsicum, అలాగే ముల్లంగి దుంపలు, గ్రీన్ క్యాప్సికమ్, ఉసిరికాయలు, ఆ బీట్రూట్, బంగాళదుంపలు, చేంపెండ్లు. చూసారు మొత్తం ఆకుకూరలు ఎన్ని రకాల ఆకుకూరలు ఉన్నాయో అన్ని రకాల ఆకుకూరలు కూడా ఇక్కడ అవైలబిలిటీ ఉన్నాయండి. బట్టలు, నెక్స్ట్ ఫ్యాన్సీ స్టోర్సే కాకుండా కాయగూరలు, పళ్ళు జాతులు కూడా అన్ని రకాలు కూడా ఇక్కడ వీళ్ళు సేల్ చేస్తున్నారు. ఇక్కడ నుంచి చాలామంది కూడా కొనుక్కెళ్తూ ఉంటారు ఇక్కడ నుంచి లోకల్లో ఉండేవాళ్ళు. మనాలి స్టైల్, మనాలి స్టైల్లో ఉన్నటువంటి ఆ కాస్ట్యూమ్స్, ఆ వస్త్రధారణకు సంబంధించి మొత్తం మెటీరియల్స్ అన్నీ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. మీరు చూడొచ్చు, టోపీలు అక్కడ ఉన్నాయి ఇక్కడ, అలాగే కాస్ట్యూమ్స్ కూడా ఉన్నాయి, లేడీస్ కాస్ట్యూమ్స్. ఇది మనాలి స్టైల్లో ఈ సాక్స్లు ఉన్నాయి. ఇక్కడ చూడండి, చిన్న చిన్న పర్స్ పర్సులు, నెక్స్ట్ చిన్న చిన్న అన్ని రకాలైనటువంటి ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. మంకీ క్యాప్స్ వీళ్ళు స్వయంగా ఇక్కడ నేస్తారనమాట. ఇక్కడ ఇక్కడ మనాలి స్టైల్ అనమాట టోటల్గా. ఇది చూడండి, మనాలి స్టైల్ టోటల్గా అంత మనాలి స్టైల్లో ఉన్నటువంటి టోటల్ బ్యాగ్స్ చూడొచ్చు. చేనేత వాళ్ళు హ్యాండ్ క్రాఫ్ట్ చేసిన అనమాట ఇవంతా. ఇవన్నీ కూడా ఇక్కడ సేల్ చేస్తున్నారు. చూడండి, ఇక్కడ socks, monkey caps, next bags కూడా. ఇవైతే చాలా కాస్ట్ అయితే ఉంటాయి అని. ఇంకా ముఖ్యంగా ఇంకో చెప్పుకోవాల్సింది ఏంటంటే మనాలిలోకి వచ్చేసరికి, మాల్ రోడ్లోకి వచ్చేసరికి ఇక్కడ పానీపూరి, ఇది పానీపూరి చాలా స్పెషల్ ఇక్కడ. ప్లేట్ థర్టీ రూపీస్ తీసుకుంటారు. మరి మీలో ఎంతమందికి పానీపూరి అంటే ఇష్టం అనేది మరి కామెంట్లో చెప్పండి. మనాలిలో స్ట్రీట్ డాగ్, మన ఇంట్లో అంటే పెంచుకునే స్ట్రీట్ డాగ్ కంటే అందంగా ఉంటుంది మనాలిలో స్ట్రీట్ డాగ్. ఇప్పుడైతే మనం ఒక మాల్లోకి ఎంటర్ అయ్యాం అనమాట. ఈ మాల్లో చూసారా, ఈ సైడ్ అన్ని వాచెస్ ఉంటాయి, అన్ని అన్ని రకాలైనటువంటి వాచెస్ ఉంటాయి. చూడండి, వాచెస్ సన్ గ్లాసెస్ ఉంటాయి. మీరు ఇక్కడ చూడొచ్చు watches display, a beautiful watches and sun glasses. అలాగే అద్భుతమైనటువంటి వాచెస్ ఉన్నాయి చూసారా డిస్ప్లేలోని, ఎన్నో రకాలైనటువంటి వాచెస్ ఉన్నాయి ఇక్కడ. మనం మాల్ రోడ్లో అయితే వాచ్ మెయిన్ షాప్ అయితే ఇదని చెప్పుకోవచ్చు. మాల్ రోడ్లో దుర్గామాత మందిర్ అయితే ఉంది, మీరు చూడొచ్చు. దుర్గామాత మందిర్ ఉంది మాల్ రోడ్లోనే. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకుంటారు. దుర్గామాత మందిర్ మాల్ రోడ్లో ఉంది.